గంగ పారుతున్న చోట సూర్యుడు ఎప్పటిలాగే ఉదయించాడు. గంగ పారుతున్న చోట సూర్యుడు ఎప్పటిలాగే ఉదయించాడు. పువ్వులు సహజంగానే పూశాయి. మనిషి పాదాలకు మాత్రం మతం కత్తులు మొలిచాయి. ఇంకేముంది, భూమి కడుపులో తొక్కిసలాట. భక్తికి పూసిన పువ్వులు ఒక్కొక్కటి గంగపాలయ్యాయి. దేవుడు మాత్రం యథాలాపంగా ముసుగుతన్ని పడుకున్నాడు. ఆహా, ఇప్పుడు నడుస్తున్నది నమో చరిత్ర. ఈ కవిత వినగానే మీ ఆలోచనలోకి ఇటీవల జరిగిన మహాకుంభమేళలో జరిగిన తొక్కిసలాటలో చనిపోయిన మనుషులు గుర్తొస్తున్నారు. ఎందుకు మనుషులు చనిపోతున్నారు? తొక్కిసలాటలు ఎందుకు జరుగుతున్నాయి? మతం ఏదైనా సరే చివరికి మనిషి జీవితాన్ని కోల్పోతున్నారు. ఒకటా రెండా దేశంలో, ప్రపంచంలో ఎక్కడో ఒక చోట సామూహికంగా ప్రజల మీద కాల్పులు జరిపి చంపటము, ప్రార్థనా స్థలాలలో తొక్కిసలాట జరిగి చనిపోవటము, ఇట్లా సామూహికంగా కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఒక దగ్గర కూడినప్పుడు తొక్కిసలాట జరగటం. చరిత్ర చాలా పెద్దదే, అన్ని విషయాలని పంచుకోలేము. 1954లో కుంభమేళలో అలహాబాద్ గంగానది ఒడ్డున జరిగిన భయంకరమైన తొక్కిసలాటలో 800 మంది మరణించారు. 1954 సంగతి. అలహాబాదు గంగానది అక్కడ జరిగినటువంటి తొక్కిసలాట. 1915లో మీనా తొక్కిసలాట, అంటే 1915 సెప్టెంబర్ 24న హజ్ యాత్ర సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో 2400 మంది ముస్లిం యాత్రికులు మరణించారు. 2013లో కుంభమేళ, 2013 ఫిబ్రవరి 10 అలహాబాద్ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాటలో, కుంభమేళకి వెళుతూ జరిగిన తొక్కిసలాటలో 36 మంది మరణించారు. 2008 హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో నైనాదేవి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో 146 మంది మరణించారు. 2015లో తెలుగు నేల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గోదావరి పుష్కరాలు జరిగాయి. ఆ సందర్భంగా రాజమండ్రిలో జరిగిన ఆ తొక్కిసలాటలో 27 మంది మరణించారు. ఇటీవలి కాలంలోనే 2024 హత్రాస్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో హత్రాస్, అక్కడ జగర్ గురుబాబా అనే ఒక బాబా కోసం మనుషులు తోసుకుంటూ వచ్చారు. ఆయన పాదధూళి తలగడం కోసం ఆయన నడుస్తూ ఉంటే ఆ పాదధూళి తలుగుతే పవిత్రమైపోతామని ఆయన పాదధూళి కోసం ఒకరినొకరు తోసుకుంటూ వచ్చి తొక్కిసలాట జరిగింది. అక్కడ 120 మంది మరణించారు. ఎందరో క్షతగాత్రులుగా హాస్పిటల్ పాలయ్యారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వివిధ సందర్భాల్లో భిన్న ప్రాంతాల్లో తొక్కిసలాట జరగటం, మనుషులు చనిపోవటం జరుగుతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? ఇది ప్రజల వైపు నుంచి చూడాలా, ఇది పాలకుల వైపు చూడాలా? సహజంగా ప్రజలని నిరంతరం ఒక మతానికి సంబంధించిన ఏ మతమైనా సరే, క్రైస్తవం, ఇస్లాం, హిందూ మతం ఏదైనా సరే, ఆ మతానికి సంబంధించిన భావజాలాన్ని, ఆలోచనల్ని వాళ్ళ మెదడు నిండా నింపి వాటి చుట్టే వాళ్ళ ఆలోచనలు పరిభ్రమించేటట్లు చేసి నిరంతరం తీర్థయాత్రల కోసం దేవుళ్ళ చుట్టూ తిరిగే సమాజాన్ని తయారు చేస్తే సరిగ్గా ఇలాగే జరుగుతుంది. దేవుడు వ్యక్తిగతం, ఎవరికిష్టం వచ్చిన దేవుణ్ణి వాళ్ళు మొక్కొచ్చు, నమ్మొచ్చు, పూజించుకోవచ్చు, అది ఇంట్లో. కానీ ఎప్పుడైతే అది బహిరంగం అవుతుందో ఆ బహిరంగమైన చోట కోట్ల మంది ప్రజలు ఒక చోట సమకూరటం అనేది, ఆ సమకూరిన చోట సరైన సౌకర్యాలు, వసతులు, రక్షణ కల్పించకపోతే ఇదో ఇలాంటి నిండు ప్రాణాలు. ఒక్కొక్క చోట చూడండి, హజ్ యాత్ర సందర్భంగా 2400 మంది అంటే ఇదేమి చిన్న సంఖ్య కాదు. kumbhmela లో 800 మంది అంటే ఇదేమి చిన్న సంఖ్య కాదు. ఇంతమంది మనుషులు చనిపోయారు. కనుక ఇప్పుడు సమాజం ఆలోచించవలసింది ఈ సందర్భంలోనైనా సరే, ఎవరికైనా ప్రాణం చాలా విలువైంది, పోయిన ప్రాణం తిరిగి రాదు. ఇలాంటి మత సంస్థల సందర్భంలో, జాతరల సందర్భంలో, kumbhmela ల సందర్భంలో మనుషులు చనిపోతే ఏం మాట్లాడుతున్నారు? దీని చుట్టూ చర్చ ఎలా నడుస్తున్నది? ఈ చర్చను చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఏమంటున్నారు? వారికి అలా రాసిపెట్టి ఉన్నది కనుక అలా చనిపోయారు, దేవుని దగ్గరికి వెళ్ళారు. ఇట్లాంటి అంటే ఈనాటి సమాజంలో ఇంత శాస్త్ర సాంకేతిక రంగాలు అభివృద్ధి చెంది, ఆలోచన పెరిగి, మన సంస్కారం పెరిగి ఉన్న రోజుల్లో కూడా ఇట్లా మాట్లాడటం అనేది, ఒక మనిషి ఒక ప్రాంతానికి వెళ్ళాడంటే ఆ ప్రాంతంలో అది దర్శనీయ ప్రాంతం అయితే సంతోషంగా కుటుంబంతో కలిసి చూసి రావాలని వెళ్తారు.
తన నమ్మకాల్లో భాగంగా గంగానదిలో స్నానం చేస్తే పవిత్రత వస్తుందని ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని కలిగించారు, విస్తృతం చేశారు, పెంచి పోషించారు. ఆ నమ్మకంతో ఎక్కడెక్కడనో దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ ఒక దగ్గరికి సమకూరారు. కనుక ప్రభుత్వం ఆ ప్రజలకి కావలసిన ఏర్పాట్లు చేయకపోవటం మూలంగా, సరిగ్గా చూసుకోకపోవటం మూలంగా ఇలాంటి తొక్కిసలాటలు జరుగుతూ ఉన్నాయి. సమాజం ఆలోచించవలసింది ఏమిటంటే, ఇంత చదువుకున్న రోజుల్లో ఈ సమాజాన్ని ఇంకా వెనక్కి నడిపించే ఆలోచన విధానాన్ని, భావజాలాన్ని ప్రచారం కాకుండా హేతుబద్ధంగా, శాస్త్రీయంగా, తర్కబద్ధంగా ఆలోచించే సమాజాన్ని తయారు చేసినప్పుడే ఇలాంటివి జరగవు. మనం భారతదేశంలోనే ఇలా ఎందుకు జరుగుతున్నాయి, ఇతర యూరోప్ దేశాల్లో ఇంకొక చోట ఎందుకు జరగటం లేదు గమనిస్తే మన సమాజపు స్థితి అర్థమవుతుంది. చూడండి, ఎవరి విశ్వాసాలు వారివే, కానీ మనుషులు నగ్నంగా ఊరేగే ఒకానొక పరిస్థితిని మనిషి ఆదిమ సమాజంలో కట్టుకోవడానికి బట్ట లేక చెట్ల ఆకులు, చెట్ల చర్మాలు కట్టుకొని తిరిగాడు. ఆ తర్వాత ఎప్పుడైతే బట్టని తయారు చేయటం మొదలుపెట్టారో ఆ బట్టను కట్టుకొని శరీరాన్ని దాచుకొని సంస్కారంగా ఉండటం అనేది ఒక సంస్కృతిలో భాగమైంది, నాగరికతలో భాగమైంది. మరి ఈ కాలంలో కూడా అంతమంది సాధువులు నగ్నంగా ఊరేగుతూ ఉంటే దాన్ని మనం అలా చూస్తూ ఉంటే ఏమిటిది, ప్రపంచానికి ఏ సంకేతం ఇస్తున్నాం? అందుకే ఈ సమాజాన్ని ఉన్నత స్థితిలోకి నడిపించడానికి కావలసిన ఆలోచనల్ని, కావలసిన సందర్భాలని సృష్టించి భారతదేశం తలెత్తుకొని ప్రపంచం ముందు నిలబడాల్సిన అవసరం ఉన్నది. అట్లా నిలబడడానికి మన ఆలోచన స్రవంతిలో మార్పు వచ్చినప్పుడే ఇలాంటి తొక్కిసలాటలు జరగకుండా ఉంటాయి. కనుక సమాజం అన్నా చైతన్యవంతంగా ఆలోచించాలి. మీరు ఎక్కడ ఉండి పూజించుకున్నా సరే మీ దేవుణ్ణి పూజించుకున్నట్లే. మీ ఇంట్లో నుంచి కూడా దేవుణ్ణి పూజించుకోవచ్చు. మీ పొలంలో ఉన్న బావిలో స్నానం చేసినా అది కూడా గంగనే. కనుక గంగానది ఎక్కడ పుట్టిందో అక్కడికి వెళ్ళి, అది పారుతున్న చోటుకి వెళ్ళి స్నానం చేసి రావటం మూలంగా ఎంత ప్రయోజనం జరుగుతుందో తెలియదు, కానీ ప్రాణాలు, నిండు ప్రాణాలు మాత్రం పోయాయి గనక సమాజం కూడా ఆలోచించాలని కోరుకుంటున్నాను.